అందరికీ నమస్కారం. మంగళవారం జన్మించిన వారి లక్షణాలు, వ్యక్తిత్వం మరియు వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వారచక్రంలో రోజుకు ప్రత్యేకత ఉంటుంది. ఏ వారం పుట్టినా ఆ వారానికి సంబంధించిన ప్రత్యేకతలు కలిగి ఉంటారు. ఒక వ్యక్తి భవిష్యత్తు అతను పుట్టిన తేదీ, రాశిచక్రం ఎంత ముఖ్యమో పుట్టినరోజు కూడా అంతే ముఖ్యమని జ్యోతిష్యం చెబుతుంది. అయితే అన్ని వారాలలో కంటే మంగళవారం పుట్టిన వ్యక్తులపై అంగారకుడి అనుగ్రహం ఎక్కువగా కనిపిస్తుంటుంది. గ్రహాల పాలకుడిగా పిలువబడే అంగారకుడి అనుగ్రహం కారణంగా మంగళవారం జన్మించిన వారిలో కొంత దూకుడు ఎక్కువగా ఉంటుంది. అయితే వారికి ఎలాంటి లక్షణాలు ఉంటాయి, భవిష్యత్తులో ఎలాంటి స్థానాలు ఎదగగలుగుతారు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మంగళవారం జన్మించిన వారు యుద్ధ దేవుడైన అంగారకుడిచే పాలించబడతారు. మంగళవారం జన్మించిన వ్యక్తులు పోరాట పటిమ, సంకల్పం కలిగి ఉంటారు. వారు ఎల్లప్పుడూ పెద్ద పెద్ద బాధ్యత వహించాలని, అలాగే విజేతగా ఉండాలని కోరుకుంటారు. వారి ప్రధాన లక్షణాలు నిగ్రహం, చురుకైన స్వభావం, ఉత్సాహభరితమైన శక్తి, ధైర్యం. వారు ఎల్లప్పుడూ విజయం సాధించడానికి ప్రయత్నిస్తుంటారు. మంగళవారం జన్మించిన వారి శరీర నిర్మాణం చాలా ఆకర్షణీయంగా, అద్భుతంగా ఉంటుంది. వారి ముఖాల్లో ప్రత్యేక ఆకర్షణ ఉంటుంది. మంగళవారం జన్మించిన వారు గిరజాల జుట్టు, పొడవాటి మెడ, విశాలమైన భుజాలు కలిగి ఉంటారు. మంగళవారం జన్మించిన వారి ముఖంపై చిన్న పుట్టుమచ్చలు ఉంటాయి. మంగళవారం పుట్టిన వారు గోధుమ రంగు మరియు తెల్ల రంగుతో ఉంటారు. మంగళవారం జన్మించిన వ్యక్తులు అధిక నిర్ణయాత్మక నైపుణ్యాలను కలిగి ఉంటారు. అతిపెద్ద సమస్యలను కూడా క్షణాల్లో పరిష్కరించగల సామర్థ్యం వీరికి ఉంటుంది. వీరు చాలా తెలివైన, పదునైన మనస్సు కలిగి ఉంటారు. వారి వ్యక్తిత్వం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. తమ పనులను చక్కగా నిర్వహించడం తెలిసిన వ్యక్తులు కాబట్టి వారికి ఆఫీసులో, కుటుంబంలో పెద్ద బాధ్యతలు అప్పగిస్తారు. మంగళవారం జన్మించిన వారు మెకానికల్ పనిని, శారీరక బలంతో కూడిన పనులను చాలా త్వరగా నేర్చుకుంటారు. అలాగే చాలా జాగ్రత్తగా చేయడం ద్వారా వారు జీవితంలో ఉన్నత స్థితికి ఎదుగుతారు. మంగళవారం జన్మించిన వారు శారీరకంగా ఆరోగ్యంగా ఉంటారు. వీరు చాలా తక్కువ ఆరోగ్య సంబంధిత సమస్యలను ఎదుర్కొంటారు. మంగళవారం పుట్టిన వారికి ఏదైనా ఆరోగ్య సమస్య ఉంటే వెంటనే నయమవుతుంది. వారికి తరచుగా గాయాలు, ప్రమాదాలు వంటివి సంభవించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం వలన జీవితంలో మేలు చేకూరుతుంది. మంగళవారం జన్మించిన వారికి 9వ నంబర్ అదృష్ట సంఖ్య. 9వ తేదీన ఏదైనా శుభకార్యం లేదా కొత్త కార్యం ప్రారంభిస్తే వారికి విజయాన్ని చేకూరుస్తుంది.
వారు పేదలకు దానం చేసే గుణాన్ని కలిగి ఉంటారు. అలాగే జీవితంలో విజయం సాధించడానికి అవసరమైన వారికి సహాయపడగలరు. మంగళవారం పుట్టిన వారికి ఎరుపు రంగు బాగా కలిసి వస్తుంది. మంగళవారం జన్మించిన వారు ప్రశాంతమైన వైవాహిక జీవితం విషయానికి వస్తే అసహనం, తీవ్రంగా స్పందించే స్వభావాలు వీరికి శత్రువులు. అయితే జీవిత భాగస్వామికి భరోసానిస్తారు. ఎన్ని కష్టాలు ఎదురైనా ధైర్యంగా కాపాడతారు. అయితే వీరి ఒత్తిడి స్వభావం సంబంధాలలో శాంతి, సామరస్యాన్ని చెడగొట్టేలా చేస్తుంది. ఎప్పుడైనా ఏదైనా వాగ్వాదం చోటు చేసుకుంటే వెంటనే మాట్లాడకుండా కొంత సమయం వేచి చూస్తే ఇబ్బందులకు గురి కాకుండా ఉంటారు. అంతేకాదు, మాట్లాడే ముందు బాగా ఆలోచించండి. నోరు జారితే ఎన్నడూ తిరిగి తీసుకోలేమని గుర్తుంచుకోండి. శ్రద్ధతో మీ వైవాహిక జీవితాన్ని సాఫీగా ప్రేమ ప్రయాణంగా మార్చుకోవచ్చు. పాలించడం, నడిపించడం ఈ వారంలో జన్మించిన వారి సహజ ధోరణి అయితే ఇంట్లో సామరస్యాన్ని నిర్ధారించడానికి మీ జీవిత భాగస్వామికి సమాన హోదా ఇస్తారు. మంగళవారం జన్మించిన వ్యక్తులు చిన్న విషయాలకు కోపంగా ఉంటారు. వారి శీఘ్ర కోపం కారణంగా వారు ఎక్కువ కాలం వ్యక్తులతో కలిసి ఉండరు. స్నేహితులు లేదా బంధువులు ఎవరైనా సరే వారి నుండి దూరం పాటించడం మంచిది. మంగళవారం జన్మించిన వ్యక్తులు భయంకరమైన ధైర్య స్వభావం కలిగి ఉంటారు. ఈ వ్యక్తులు కష్టాల నుండి త్వరగా విముక్తి పొందరు. ఎవరి తప్పును వీరు అస్సలు అంగీకరించరు. మీరు వారిని రాచరిక జీవన శైలిలో ఎల్లప్పుడూ చూస్తారు. మంగళవారం పుట్టిన వారు చాలా ఖరీదైన వారు. ఇలాంటి వారికి షాపింగ్ అంటే చాలా ఇష్టం. మంగళవారం పుట్టిన వారు ఈ పనులు చేయకూడదు. మంగళవారం నాడు ఎవరి దగ్గర అప్పుగాని తీసుకోవద్దు. మంగళవారం నాడు నల్లని బట్టలు ధరించకూడదు. ఇది స్థానికుల జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. మంగళవారం నాడు ఎరుపు లేదా నీలం రంగు ఉన్న దుస్తులను ధరిస్తే అనుకున్న పనులు ఆటంకాలు లేకుండా జరుగుతాయి. మంగళవారం భూమికి సంబంధించిన పనులు చేయకూడదు. అంటే భూమి కొనుగోలు కానీ భూమి పూజ కానీ చేయకూడదు. మంగళవారం నాడు జుట్టు లేదా గడ్డాన్ని ఎప్పుడూ కత్తిరించకండి. అది మీ జీవితకాలం తగ్గిస్తుంది. మంగళవారం నాడు జాతకంలో కుజుడు బలహీనంగా ఉన్నందున గాజు పాత్రలు కొనుగోలు చేయకూడదు. అలాగే గాజు వస్తువులను కూడా ఎవరికీ బహుమతిగా ఇవ్వకూడదు. మంగళవారం రోజున మేకప్ వస్తువులను కొనుగోలు చేయకూడదు. మంగళవారం నాడు హనుమంతునికి పాలతో చేసిన తీపి పదార్థాలను సమర్పించకండి. హనుమంతునికి నైవేద్యం సమర్పించుకోవాలంటే శనగపిండితో తయారు చేసిన స్వీట్లను నైవేద్యంగా సమర్పిస్తే కోరుకున్న కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. మంగళవారం రోజున పుట్టినవారు కొన్ని ప్రత్యేక చర్యలు తీసుకోవాలని నియమం ఉంది. ఈ నివారణలు లేదా ఉపాయాలను అనుసరించడం ద్వారా ఒక వ్యక్తి కోరుకున్న ఫలితాలను పొందుతాడు. అలాగే అన్ని పనుల్లో విజయం సాధిస్తాడు. అటువంటి పరిస్థితిలో మీరు కూడా జీవితంలో ఆనందం, శాంతి, శ్రేయస్సు, విజయం సాధించాలనుకుంటే ఖచ్చితంగా మంగళవారం ఈ 5 పనులు చేయడం వల్ల అనేక మంచి ఫలితాలు పొందుతారు.
మంగళవారం రోజున హనుమంతుడిని పూజించి తమలపాకులు సమర్పిస్తే కోరుకున్న కోరికలు నెరవేరుతాయి, విజయాన్ని పొందుతారు, అనుకున్న పనులు వెంటనే పూర్తి చేస్తారు. అలాగే జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే ముఖ్యంగా మంగళదోషం తగ్గడానికి మంగళవారం రోజున ఎండుమిర్చిని దానం చేయాలి. ఎండు మిరపకాయలను దానం చేయడం వల్ల మంగళదోషం ప్రభావం తగ్గుతుంది. మంగళవారం రోజున హనుమంతుడిని ప్రసన్నం చేసుకోవడానికి సీతారాముల సమేతంగా హనుమంతుడిని పూజించాలి. అలాగే పూజ సమయంలో రామరక్ష స్తోత్రాన్ని పఠించాలి. ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా జీవితంలో ఎదురయ్యే అన్ని కష్టాలు తొలగిపోతాయి. ప్రతి పనిలో పురోగతి లభిస్తుంది. కోరిన కోరిక వెంటనే నెరవేరాలంటే మంగళవారం రోజున స్నానం చేసి ఎరుపు రంగు దుస్తులు ధరించి హనుమంతుడిని ఆచారాల ప్రకారం పూజించి పూజ సమయంలో ఆంజనేయ స్వామికి ఎరుపు రంగు పండ్లు, పువ్వులు సమర్పించాలి. సింధూరం కూడా సమర్పించి ఆ సింధూరాన్ని నుదుటిపై తిలకంగా పెట్టుకోవాలి. మంగళవారం రోజున పుట్టినవారు ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడుతుంటే ఈ పరిస్థితి నుంచి త్వరగా బయటపడాలని కోరుకొని హనుమంతుడికి సంబంధించిన ఈ మంత్రం ఓం హన్ హనుమతే నమః మంగళవారం రోజున 21 సార్లు జపించాలి. ఈ మంత్రాన్ని పఠించడం వల్ల డబ్బుకు సంబంధించిన అన్ని సమస్యలు తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.